Bigg Boss season eight హౌస్లో పదకొండో వారం నామినేషన్స్ ప్రక్రియలో భాగంగా పెయింట్ కొట్టి నామినేషన్ చేయమంటూ బిగ్ బాస్ తెలియజేశాడు. ఇక గార్డెన్ ఏరియాలో ఈ నామినేషన్ ప్రక్రియ అన్నది జరుగుతుంది. కంటెస్టెంట్స్ మధ్య ఈ నామినేషన్స్లో వాడి వేడి గొడవలే జరుగుతున్నాయి. పదో వారం హరితేజ ఇలా ఎలిమినేట్ అయి బయటికి వెళ్ళిందో లేదో పదకొండో వారం నామినేషన్ ప్రక్రియను మొదలుపెట్టేశాడు బిగ్ బాస్. అయితే ఈ నామినేషన్స్లో కంటెస్టెంట్స్ అంతా టాప్ మోస్ట్ కంటెస్టెంట్సే నామినేట్ అవ్వబోతున్నారు. గత వారం కూడా టాప్ మోస్ట్ కంటెస్టెంట్స్ ఎలా అయితే నామినేట్ అయ్యారో ఈ వారం కూడా అలానే నామినేట్ అవుతున్నారు. ఇక యష్మి గౌడకి ఎక్కువ నామినేషన్స్ పడ్డాయి. అలానే టేస్టీ తేజ కూడా ఎక్కువ నామినేషన్స్ పడినట్టు తెలుస్తుంది. ఇక యష్మి గౌడని నబీల్ మరియు రోహిణి నామినేట్ చేశారు. అలానే నిఖిల్ టేస్టీ తేజ మరియు రోహిణిని నామినేట్ చేశారు. ఈ వారం రోహిణి కూడా నామినేషన్స్ లో ఉండబోతుంది. ఇక ప్రేరణకు విష్ణుప్రియ మధ్య పెద్ద గొడవ జరిగినట్టుగా తెలుస్తుంది. విష్ణుప్రియ అలానే ప్రేరణ మధ్య గత వారం ఏదైతే గొడవ జరిగిందో హౌస్ లో క్లీనింగ్ కోసం, అదే డిస్కషన్ పైన ప్రేరణ విష్ణుప్రియని నామినేట్ చేసింది. ఇక ఈ వారం విష్ణుప్రియకి ప్రేరణని నామినేట్ చేసే ఆప్షన్ లేదు కాబట్టి ప్రేరణను నామినేట్ అయితే చేయడానికి ఆప్షన్ లేదు. అయితే విష్ణుప్రియ రోహిణిని నామినేట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక హౌస్లో ఈ వారం టాప్ మోస్ట్ కంటెస్టెంట్స్తో పాటు వైల్డ్ కార్డ్స్ కూడా ఎక్కువగా నామినేషన్స్లో ఉన్నారు. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.